మనుషులు బీమారై అప్పుడప్పుడు హాస్పిటల్కి పోయినట్టు బండ్లు కూడా బీమారై గ్యారేజ్లకు అయితే పోతాయి. నా బండికి వచ్చిన బీమార్ ఏందని అంటే బ్యాటరీ ఖరాబ్ అయిపోయింది. 2 సంవత్సరాలు దగ్గర దగ్గర 1 ఇయర్ మాత్రమే వారంటీ ఉంటుంది. ఈ బ్యాటరీ అయితే 2 సంవత్సరాలు నడిచింది. అర్మాన్ బ్యాటరీ అయితే తీసుకుని ఉంటే ఫస్ట్ ఇయర్కి. ఇప్పుడు బ్యాటరీ చేంజ్ చేయాల్సిన సమయం అయితే వచ్చింది. ఆ చేంజ్ చేద్దామని ఇక్కడ హాట్ రైడర్ అనే షాప్కి అయితే వచ్చిన. ఇది వచ్చేసి మొబైల్ సూక్ ఆపోజిట్ ఉంది. దానికైతే కొత్త బ్యాటరీ బిగించడానికి పాత బ్యాటరీని అయితే ఇప్పేస్తుండు. ఇక్కడ ముగ్గురు హెల్పర్లు అయితే ఉన్నారు. వీళ్ళ Say hi to my, tell them to subscribe my channel.
Subscribe my channel, bro.
<laughs> మా ఎప్పుడు బ్యాటరీలు ఖరాబ్ అయిపోయినా కానీ గరాఫాలోని మొబైల్ సూక్ ఆపోజిట్ హాట్ రైడర్ షాప్కి అయితే వచ్చేస్తాము. ఇక్కడ చాలా చాలా రకాల బ్యాటరీలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా బాగా ఫిక్స్ చేస్తారు. మళ్ళీ వారంటీ టర్మ్స్ అన్ని కూడా క్లియర్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ బ్యాటరీ అయితే కొత్త బ్యాటరీ అయితే బిగించేసిర్రు. బిగించేసిన తర్వాత ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తే మొత్తం బ్యాటరీస్ అయితే ఉన్నాయి. అన్ని రకాల బ్యాటరీ, అన్ని కంపెనీల బ్యాటరీలు ఉన్నాయి. మన వీడియో చూపిస్తే మాత్రం డిస్కౌంట్ కూడా ఇస్తారట, చెప్పిన అంటే ఆయనకు. Engine oil, brake oil, gear oil, అన్ని రకాల బండ్లకు సంబంధించిన ఆయిల్స్, అన్ని రకాల బండ్లకు సంబంధించిన బ్యాటరీస్ అన్ని ఇక్కడనే ఒకే చోట లభ్యమవుతుంది. బిల్ చేయమని అయితే ఈయన దగ్గరికి అయితే పోయినా, వీళ్ళు చేసిన తర్వాత నేను ఇట్లా యూట్యూబర్ని అది అని అంటే నో ప్రాబ్లం చేసుకోబోయా, ఇన్షాల్లా ఎవరైనా వస్తే మాత్రం డెఫినెట్గా నీకు డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్పిండు. చూడండి, ఇదైతే వారంటీ కార్డు, దీంతో పాటు డిస్కౌంట్ కూడా 50 రియాల్ అయితే ఇచ్చేసిండు. డబ్బులు పే చేయాల్సిన సమయం అయితే వచ్చేసింది. డబ్బులు అయితే పే చేయడానికి కార్డ్ అయితే యూజ్ చేస్తాం ఎప్పుడు మేము. ఈ బ్యాటరీకి వచ్చేసి 250 రియాల్ అయితే నేను పే చేసిన. ఇండియన్ మనీలో 5500.